Hi friends, welcome to B S K Facts. నేను మీ కిరణ్ పల్తాటి.
అక్టోబర్లో బ్యాంకులు పనిచేసేది సగం రోజులే. ఎందుకంటే సెప్టెంబర్ నెల ముగుస్తోంది. Reserve Bank of India R B I October నెలలో బ్యాంక్ సెలవుల జాబితాను విడుదల చేసింది. ఆర్బీఐ హాలిడే క్యాలెండర్ ప్రకారం ఈ నెలలో మొత్తం పదిహేను రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. ఈ సెలవు దినాల్లో పబ్లిక్ హాలిడేస్, ప్రాంతీయ సెలవులు, రెండవ మరియు నాల్గవ శనివారాలు, అన్ని ఆదివారాల సాధారణ సెలవులు ఉన్నాయి. సెలవుల పూర్తి జాబితా. అక్టోబర్ ఒకటి రాష్ట్ర శాసనసభకు సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు బ్యాంకులకు సెలవు, Jammu and Kashmir. Greater than October రెండు మహాత్మా గాంధీ జయంతి జాతీయ సెలవు దినం. అక్టోబర్ మూడు నవరాత్రి, జైపూర్. అక్టోబర్ ఐదు ఆదివారం. అక్టోబర్ పది దుర్గాపూజ మహాసప్తమి, అగర్తల, గౌహతి, కోహిమా, కోల్కతాలోని బ్యాంకులకు సెలవు. అక్టోబర్ పదకొండు దసరా, దుర్గా అష్టమి, అగర్తల, బెంగళూరు, భువనేశ్వర్, చెన్నై, గాంగ్టక్, గౌహతి, ఇంఫాల్, ఇటానగర్, కోహిమా, కోల్కతా, పాట్నా, రాంచీ, షిల్లాంగ్లలోని బ్యాంకులకు సెలవు. అక్టోబర్ పన్నెండు రెండవ శనివారం విజయదశమి, తెలుగు రాష్ట్రాలతో సహా దేశంలోని దాదాపు అన్ని రాష్ట్రాల్లోని బ్యాంకులకు సెలవు. అక్టోబర్ పదమూడు ఆదివారం. అక్టోబర్ పద్నాలుగు దుర్గా పూజ, గ్యాంగ్టక్లోని బ్యాంకులకు సెలవు. అక్టోబర్ పదహారు లక్ష్మీ పూజ, అగర్తల, కోల్కతాలోని బ్యాంకులకు సెలవు. అక్టోబర్ పదిహేడు మహర్షి వాల్మీకి జయంతి, బెంగళూరు, గౌహతి, సిమ్లాలోని బ్యాంకులకు సెలవు. అక్టోబర్ ఇరవై ఆదివారం. అక్టోబర్ ఇరవై ఆరు నాల్గవ శనివారం. అక్టోబర్ ఇరవై ఏడు ఆదివారం. అక్టోబర్ ముప్పై ఒకటి దీపావళి, దేశంలోని దాదాపు అన్ని బ్యాంకులకు సెలవు.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రిప్షన్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.